శమాయాలం జలం వహ్నేస్తమసో భాస్కరోదయ శాంతి కలౌ హ్యఘోఘస్య నామ సంకీర్తనం హరేహ. వహ్నేహ ఎక్కడో అగ్ని ప్రమాదం ఏర్పడింది. వహ్ని అంటే అగ్ని. అగ్ని ప్రమాదం వచ్చినప్పుడు దాన్ని ఆర్పడానికి ఏం చేయాలి? జలం అలం శమాయ వహ్నే శమాయ, ఆ జ్వాలతో పెరుగుతున్న వెలుగుతున్నటువంటి అగ్నిహోత్రాన్ని శమింప చేయుటకు జలం అలం, నీళ్లు చాలు. తమసహ చీకటి గట్టిగా ఉంది, దానికి దానికి ఏమిటి దాని అంటే ఒక్కొక్క దానికి విరుగుడు ఏమిటో చెప్తున్నారు ఇక్కడ. తమసహ భాస్కరోదయ, చీకటికి మందు ఏమిటి? భాస్కరుని యొక్క ఉదయం, సూర్యోదయం. శాంతి అయితే మరి కలియుగంలో ఏమిటయా? శాంతి కలౌ హ్యఘౌఘస్య అఘ ఓఘస్య. అఘం అంటే పాపం, ఓఘం అంటే అనంతమైనటువంటి పెద్దది. ఒకటి తర్వాత యాభై ఏడు సున్నాల తర్వాత ఉండే సైజు ఊహించుకోండి అసలు. అటువంటిది అఘము పాపం అంత ఉందనుకుందాం. అటువంటి అంత పాపానికి కలౌ శాంతి, కలియుగంలో శాంతి ఏమిటయ్యా? నిప్పుకేమో నీళ్లు శాంతి అన్నావు, చీకటికేమో సూర్యోదయం శాంతి అన్నావు, మరి అంత మహాపాపాలు చేసేమి దానికి ఏమిటి శాంతి? నామ సంకీర్తనం హరేహే, శ్రీ మహావిష్ణు యొక్క నామ సంకీర్తనే ఇక్కడ మందయ్యా దానికి అని చెప్పుకొచ్చాడు. హరేర్నామైవ నామైవ నామైవ మమ జీవనం కలౌ నాశ్చేవ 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 గతిరన్యథ. హరేర్నామైవ, నాకు శ్రీ మహావిష్ణు యొక్క పేరే నామైవ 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 మమ జీవనం. మమ జీవనం ఏమిటి? నా ఈ జీవితంలో ఇంకేమిటి నాకు కావాల్సింది? శ్రీ మహావిష్ణు యొక్క నామస్మరణ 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 అంతే. కలౌ నాశ్చేవ నాశ్చేవ నాశ్చ అన్నిసార్లు అన్నారంటే ఏంటంటే ఖచ్చితం అర్థం. కలౌ నాశ్చేవ నాశ్చేవ నాశ్చేవ, ఇంకోటి లేదయా, ఏమిటి లేదు, అన్యథా గతి నాస్తి, ఇంకో మార్గం లేదు నాకు. ఇదే మనకి పురుష సూక్తంలో మనకి అక్కడ మనకి అక్కడ కూడా ఇదే మాట మనం వాడుకుంటామండి.